ఇశ్రాయేలులో గలిలీ సరస్సు రక్తంలా ఎరుపుగా మారింది. శాస్త్రం, బైబిల్ విశ్వాసం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో ఇశ్రాయేల్లో గలిలీ సరస్సు రక్తంలా ఎరుపు రంగులోకి మారింది. శాస్త్రవేత్తలు దీనికి కారణం బోట్రియోకొక్కస్ బ్రౌనీ అనే ఆల్గీ సూర్యకాంతి ప్రభావంతో విడుదల చేసే ఎరుపు పిగ్మెంట్ అని గుర్తించారు. ఇది మానవ ఆరోగ్యానికి హానికరం కాదని అధికారులు తెలిపారు. అయితే బైబుల్లో నైలు నది రక్తంగా మారిన సంఘటన, నిర్గమకాండము ఏడు మరియు ప్రకటన గ్రంథం పదహారులోని తీర్పుల వర్ణనలను గుర్తుచేస్తూ చాలామంది దీన్ని ఆధ్యాత్మిక సంకేతంగా చూశారు. గలిలీ సరస్సు యేసు అనేక అద్భుతాలు చేసిన ప్రదేశం కాబట్టి ఈ మార్పు విశ్వాసులకు ప్రత్యేకార్థం కలిగించింది. శాస్త్రం దీనిని సహజ ప్రక్రియగా చెబుతుంటే, విశ్వాసం దానిని దేవుని హెచ్చరిక లేదా సంకేతంగా భావిస్తోంది. మొత్తానికి వాస్తవం శాస్త్రం చెబుతుంది, కాని ఆ వాస్తవానికి అర్థం మన విశ్వాసం నిర్ణయిస్తుంది.